ఒక్కనొక సమయంలో మొర్దెకై ఎస్తేరుకు ఒక మాట చెప్పి పంపిస్తాడు, నువ్వు రాజభవనంలో ఉన్నానని నువ్వు భయపడడం లేదేమో, నేను తప్పించబడతానని అనుకుంటావేమో, యూదులందరూ చనిపోయినప్పుడు నీకు మొదటిగా మరణం వస్తుంది, జాగ్రత్త. రాజభవనాలలో ఉన్నాను కదా, నేను తప్పించుకుంటానని నువ్వు అనుకుంటావేమో. ఒకవేళ నువ్వు నిలబడకపోవచ్చు, దేవుడు నీ ద్వారా కాకపోతే ఇంకొకరి ద్వారా మాకు సహాయం చేస్తాడు. ఏం చెప్పి పంపిస్తాడో చూడండి. మొర్దెకై ఎస్తేరు గ్రంథము నాలుగు పదమూడు. మొర్దెకై ఎస్తేరుతో ఇట్లా ప్రత్యుత్తరం ఇచ్చి, రాజనగరులో ఉన్నంత మాత్రాన మాత్రము చేత యూదులందరికంటే నీవు తప్పించుకుందు అని నీ మనసులో తలంచుకోవద్దు. నీవు ఈ సమయమందు ఏమీ మాట్లాడక మౌనంగానున్న ఎడల యూదులకు సహాయము విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారు నశించెదరు. నీవు ఈ సమయమును బట్టి రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనుమని చెప్పమనెను. దేవునామానికి మహిమ కలుగును గాక. ఏమంటున్నాడు ఆయన? నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? రాజభవనంలోకి ఎందుకు వచ్చావు? నేను రాజభవనంలో ఉన్నాను కదా, నేను తప్పించబడతా అని నువ్వు అనుకుంటున్నావేమో. ఒకవేళ నువ్వు ఇప్పుడు ఏం మాట్లాడకన్నుంటే నీ ద్వారా కాకపోతే ఇంకొకరి ద్వారా సహాయం యూదులకు వస్తుంది. నీ ద్వారా విడుదల కాకపోతే ఇంకొకరి ద్వారా విడుదల మాకు కలుగుతుంది. నువ్వు అనుకుంటావేమో తప్పించుకుంటానని. మొదటిగా నీవు నీ కుటుంబమే మొదటిగా నశింపబడుతుంది, తర్వాత యూదులకు అందరికీ వస్తుంది. అయితే నీవు జాగ్రత్త పడు, అందుకోసమే నువ్వు ఇక్కడికి వచ్చితివేమో అన్నాడు. అంటే దేవుడి సన్నిధికి నువ్వు ఎందుకు వచ్చావు? ఎందుకు వచ్చావు? నీ ద్వారా ఇంకొకరికి విడుదల కలగాలని, నీ ద్వారా ఇంకొకరు నశింపబడకుండా వారు జీవించాలని, నీ ద్వారా వారు ఆశీర్వదించబడాలని, నీ ద్వారా దేవుణ్ణి తెలుసుకోవాలని దేవుడు నిన్ను నిలవబెట్టుకున్నాడు. కానీ నువ్వేమనుకుంటున్నావు తెలుసా? నువ్వేమనుకుంటున్నావు? నాకు రక్షణ వచ్చింది చాలు, నేను దేవుని తెలుసుకున్నా చాలు, నన్ను బట్టి ఇంకొకరు మారితేమి మారకపోతేమి అనుకుంటున్నావు. అందుకే నేను వచ్చానేమో అనే ఆలోచన నీలోకి రాలా. ఇక్కడేమన్నాడు? నువ్వు రాజభవనానికి వచ్చానని నువ్వు నువ్వు రక్షింపబడతాను అనుకుంటావేమో, మొదట నశించేది నువ్వే. ఎందుకు మొర్దెకై ఈ మాటలు చెప్పి పంపిస్తున్నాడంటే, హామాన్ అనే వ్యక్తి యూదులందరినీ నాశనం చేయాలని యూదులందరినీ నాశనం చేయాలని ఒక ఆలోచన చేసి రాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా ఒక జాతి వారు ఉన్నారు, వారి ద్వారా మీకు ఇబ్బంది రాబోతుందని నాకు అర్థమవుతుంది, కాబట్టి ఆ జాతి వారిని అందరినీ నశింపజేశామంటే, ఆ జాతి వారిని అందరినీ చంపివేశామంటే రేపు నీకు ఏది ఇబ్బంది రాదు అని రాజుగారికి ఒక సలహా ఇచ్చాడు. ఎందుకో తెలుసా? ఆ యూదులలో ఒక వ్యక్తి మొర్దెకై అనే వ్యక్తి ఈ హామానుకు వంగి నమస్కారం చేయాల. ఏం చేయాలా? వంగి నమస్కారం చేయలేదని ఆ జాతి అందరినీ చంపేద్దాం అనుకున్నాడు.
ఒక వ్యక్తి వంగి నమస్కారం చేయలేదని ఆ జాతిలో ఉన్న వారందరినీ చంపేయాలనుకున్నాడు హామాను. ఈ ఒక్కడు వంగి నమస్కరించలేదని, ఈ ఒక్కడి కోసమే జాతి అందరినీ కూడా నాశనం చేయాలని రాజు దగ్గర ఒక ఆజ్ఞ తీసుకొచ్చాడు హామాను. తీసుకొని వచ్చి అందరికీ పత్రికలు రాసిచ్చి పంపించాడు. ఎక్కడెక్కడైతే ఈ జాతి వారు ఉన్నారో వాళ్ళందరినీ నాశనం చేయండి, వారందరినీ మీరు చంపితే మీకు ఇంత ఎండి ఇంత బంగారం మీకు ఇస్తాం అని చెప్పి వారికి చెప్పినప్పుడు ఆ పత్రికలు అన్ని చోట్లకు పోయాయి. ఫలానా జాతి వారిని చంపివేయాలి, చంపివేసిన వారికి ఇదిగో ఈ కానుక అని చెప్పి. అప్పుడు ఆ విషయము మొర్దెకైకి తెలిసింది. మొర్దెకైకి తెలిసినప్పుడు అయ్యో మా జాతి వారందరినీ నాశనం చేయాలని హామాను ఆలోచన చేస్తున్నాడు, అయితే ఈ వారందరినీ రక్షించుకోవాలంటే ఇది పని మాకు అందరి వల్ల జరిగే పని కాదు, మేము అందరం చేసే పని కాదు, అందరి వల్ల జరగదు. కాబట్టి ఈ పని ఎవరి ద్వారా జరుగుతుందంటే కేవలం ఎస్తేరు ద్వారానే జరుగుతుంది. ఎందుకంటే ఎస్తేరు రాజభవనంలో ఉంది, రాజుగారి భార్య భార్య కాబట్టి భర్త ఏం చెప్పినా వింటాడు అనే ఆలోచన మొర్దెకైకి వచ్చింది. వచ్చింది కాబట్టి చెప్పి పంపించాడు, ఇదిగో ఇలా యూదులందరినీ చంపివేయాలని హామాను ఆలోచన చేశాడు, కాబట్టి నువ్వు రాజు దగ్గరికి వెళ్ళు అని చెప్పి పంపించినప్పుడు ఆమె చెప్పింది, నేను ఇప్పటికీ రాజు దగ్గరికి వెళ్ళి ముప్పై దినములైంది, ఇప్పటి వరకు పిలవలేదు నన్ను, నన్ను పిలిస్తేనే నేను వెళ్ళాలి, లేకపోతే ఎవరు కూడా స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరు రాజు దగ్గరికి వెళ్ళేదానికి లేదు అవకాశం, వెళ్ళేదానికి ఎవరికి అవకాశం లేదు. నన్ను పిలిచి ఇప్పటికి ముప్పై రోజులైంది, ఒకవేళ నేను విరుద్ధంగా వెళ్ళానంటే ఆయన కనికరం ఉండి నా పైన నా వైపు ఆయన రాజదండం చూపిస్తే నేను బ్రతుకుతా, ఒకవేళ ఆ రాజు నా వైపు రాజదండం చూపించకపోతే వెంటనే అక్కడే నన్ను చంపేస్తారు. ఆయన రాజదండం చూపిస్తే ఆ వ్యక్తిని రాజు దగ్గరికి పంపిస్తారు, లేకపోతే ఆ గుమ్మం దగ్గరనే చంపేస్తారంట. అటువంటి పరిస్థితి ఉంది. ఆ పరిస్థితుల్లో మొర్దెకై ఏమంటున్నాడు, నువ్వు వెళ్ళి మాట్లాడు రాజుతో అంటున్నాడు. నేను వెళ్ళి మాట్లాడడానికి అవకాశం లేదు కదా, నేను ఎలా వెళ్ళాలి అని మళ్ళీ తిరిగి వార్త మొర్దెకైకి పంపించింది, నేను వెళ్ళేదానికి లేదు అని. మళ్ళీ వార్త పంపించిందని మొర్దెకైకి కోపం వచ్చి, నేను వెళ్ళమంటే నువ్వు రాజు దగ్గరికి వెళ్ళి సహాయం అడగవా, నువ్వు తప్పించుకుంటాను అనుకుంటావా, నువ్వు తప్పించుకోవు, అందరికంటే ముందే నువ్వు నశించుతావు, జాగ్రత్త, అందుకే నువ్వు ఈడికి వచ్చావేమో, ఒకసారి ఆలోచన చెయ్యి అని చెప్పి మొర్దెకై మళ్ళీ ఆ మాట చెప్పినప్పుడు ఆమెకి ఇంకేం చెప్పాలో ఆమెకి అర్థం కాలా. నాకు అవకాశం లేదన్నా కూడా నువ్వేమంటున్నావు, నా ద్వారా తప్ప, నా ద్వారా కాకపోతే ఇంకొకరి ద్వారా సహాయం వస్తుందన్నావు కదా, అయితే ఆ సహాయం ఏదో నా ద్వారానే నీకు రావాలి. నేను చచ్చిపోయినా చచ్చిపోతా, నశించినా నశించిపోతా, ఇబ్బందిలా నేను రాజు దగ్గరికి వెళ్తానని చెప్పి ఉపవాసం ఉండి మూడు రోజులంతా ప్రార్థన చేసి ఆమె ఆమె పనికత్తెలు అందరూ కూడా ప్రార్థన చేశారు. తర్వాత మొర్దెకైకి చెప్పింది, అయ్యా నేను కూడా నా పనికత్తెలతో నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను, నీవు కూడా అక్కడ ఉపవాసం ఉండి ప్రార్థన నా కొరకు చెయ్యి అన్నప్పుడు ఆమె కొరకు అందరూ ప్రార్థన చేశారు. ఆమె ప్రార్థన చేసి ఆ రాజు దగ్గరకు పోయినప్పుడు రాజుకి ఆమె మీద కనికరం వేసిందట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కనికరం వేసి, అమ్మ ఏం కావాలి, నా రాజ్యంలో సగం కావాలా, ఏం కావాలో చెప్పని అడిగా. అయ్యా నీ రాజ్యంలో నాకు సగమేమి వద్దు అని ఆయన విందుకు రమ్మని మూడు రోజులంతా ఎందుకు రమ్మని పిలిచి వాళ్ళ ఇంటికి ఎందుకు పిలిచిన తర్వాత నీకేం కావాలో చెప్పు, ఏం కావాలో చెప్పు అంటే మూడవ రోజు చెప్పింది, ఇలాగా ఒక శత్రువు మమ్మల్ని వెంటాడుతున్నాడు, ఇలాగ మా జాతి వారందరినీ చంపివేయాలనుకుంటున్నాడు, అందుకనే నేను మిమ్మల్ని ఇందుకే పిలిచాను, వాటి నుంచి విడిపించమని, వాటి నుంచి తప్పించమని బ్రతిమలాడింది. అప్పుడు చెప్పాడు, ఎవరు మిమ్మల్ని చంపాలన్నది ఎవరు అని అడిగినప్పుడు అప్పుడు ఆమె చెప్పిందంట తెలుసా, ఎవరో కాదయ్యా మమ్మల్ని చంపాలనుకున్నది, నీ హామాను, ఆయనే మమ్మల్ని చంపాలనుకున్నాడు అని చెప్పినప్పుడు అప్పుడు ఆయనకి చాలా కోపం వచ్చింది. ఆలోగా కోపంలో ఆయన అటు ఇటు తిరిగేలోగా ఈ హామాను పోయి చెప్తే రాజుగారు నన్ను క్షమ చంపేస్తాడు, చెప్పద్దమ్మా నువ్వు కనికరించి నన్ను కాపాడని. ఎవరినైతే చంపాలనుకున్నాడో వారి దగ్గరికే పోయి ఏమడుగుతున్నాడు, నా ప్రాణాలను నువ్వే కాపాడు అని బ్రతిమలాడుకుంటున్నాడు. అప్పుడు రాజుగారు చూశారు. రాజుగారు చూసి, అరే హామాను రాణి దగ్గరికి పోయి రాణిని ఏదో బలాత్కారం చేస్తున్నాడే అని ఇంకా కోపం వచ్చి ఏం చెప్పాడు, అతన్ని తీసుకొని వెళ్ళి ఉరి తీయమన్నాడు. ఉరికోయ మొదటిగా హామాను నాటించి పెట్టాడు. ఎందుకోసమో తెలుసా, మొర్దెకైని ఉరి తీసి వాళ్ళని. ఎందుకంటే నా ఎదుట వంగి నమస్కరించలేదు కదా, నిన్ను ఉరి తీసిస్తా అని హామాను హామాను మొదటిగానే వాళ్ళ తోటలోనే, వాళ్ళ పెరటి తోటలోనే ఒక ఉరి కొయ్యను తయారు చేసి పెట్టాడు. అప్పుడు ఆ రాజు చెప్పాడు, ఇతన్ని తీసుకొని వెళ్ళి ఉరి తెమ్మన్నాడు. ఉరి తిమ్మనంటే ఎవరైతే ఉరికొయ్య తయారు చేశాడో ఆ ఉరికొయ్య మీద ఆ హామానునే ఉరి తీపించాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.